శ్రీ స్వామి వెన్ని కరుంబేశ్వర్ దేవాలయం తమిళనాడులోని తిరుచి సమీపంలో ఉన్న ఒక పురాతన మరియు ప్రసిద్ధ దేవాలయం. ఈ దేవాలయం ముఖ్యంగా మధుమేహం, డయాబెటిస్ వ్యాధితో బాధపడుతున్న భక్తులకు ఒక సంజీవనిగా పరిగణించబడుతుంది. ఇక్కడ వెన్న సమర్పించడం ద్వారా మధుమేహం అదుపులోకి వస్తుందని, పూర్తిగా నయమవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ దేవాలయం గురించి, దాని చరిత్ర, విశిష్టత మరియు మధుమేహం నయం చేయడంలో దాని పాత్ర గురించి సమగ్ర వివరాలు. శ్రీ స్వామి వెన్ని కరుంబేశ్వర్ దేవాలయం తిరుచి జిల్లాలోని తిరుపతి రైకుడి అనే గ్రామంలో వెల్లి నది ఒడ్డున శ్రీ స్వామి వెన్ని కరుంబేశ్వర్ దేవాలయం ఉంది. ఈ దేవాలయం శివునికి అంకితం చేయబడింది మరియు ఇక్కడ శివుడిని వెన్ని కరుంబేశ్వర్ అని పిలుస్తారు. వెన్ని అంటే వెన్న అని, కరుంబు అంటే చెరుకు అని అర్థం. ఇక్కడ శివుడు వెన్న మరియు చెరుకుకు సంబంధించిన వాడు కాబట్టి ఈ పేరు వచ్చింది. ఈ దేవాలయం వెయ్యి సంవత్సరాల కంటే ఎక్కువ పురాతనమైనదిగా నమ్ముతారు. వెన్న యొక్క ప్రాముఖ్యత. ఈ దేవాలయానికి సంబంధించిన పురాణ గాథ వెన్న యొక్క ప్రాముఖ్యతను వివరిస్తుంది. పూర్వం ఈ ప్రాంతంలో ఒక రైతు ఉండేవాడు. అతడు ప్రతిరోజు పాలు పితికి వాటిని ఆలయంలోని శివుడికి సమర్పించేవాడు. ఒకరోజు అతని గేదె పాలు ఇవ్వడం మానేసింది. రైతు ఆందోళన చెంది గేదెను అనుసరించాడు. ఆ గేదె ఒక పొద దగ్గరకు వెళ్లి తన పాలను ఆ పొదల్లో ఉన్న శివలింగంపై ధారపోసింది. ఇది చూసిన రైతు ఆశ్చర్యపోయి శివలింగాన్ని బయటకు తీశాడు. అయితే శివలింగం చాలా వేడిగా ఉండడంతో తాకలేకపోయాడు. అప్పుడు ఒక ఆ శరీరవాణి, ఈ శివలింగం చాలా వేడిగా ఉంది, దీనిని చల్లబరచడానికి వెన్నను పుయ్యండి అని పలికింది. రైతు వెంటనే వెన్నను సేకరించి శివలింగానికి పూశాడు. వెన్న పూయగానే శివలింగం చల్లబడిందని, దాని నుండి తేనె మరియు చెరకు రసం ప్రవహించిందని పురాణం చెబుతుంది. ఈ సంఘటన నుండి వెన్ని కరుంబేశ్వర్ అనే పేరు వచ్చింది. అప్పటి నుండి ఇక్కడ వెన్నను శివుడికి సమర్పించడం ఆనవాయితీగా మారింది. మధుమేహం నయం చేయడంలో దేవాలయం పాత్ర. ఈ దేవాలయం మధుమేహం నయం చేయడంలో ప్రసిద్ధి చెందిందనడానికి అనేక కారణాలు ఉన్నాయి. భక్తులు ఇక్కడ వెన్నను సమర్పించి దానిని శివుడికి పూస్తారు. పూజ పూర్తయిన తర్వాత ఆ వెన్నను ప్రసాదంగా తిరిగి తీసుకుంటారు. ఈ ప్రసాదాన్ని ప్రతిరోజు కొద్ది కొద్దిగా సేవించడం వల్ల మధుమేహం అదుపులోకి వస్తుందని, రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయని నమ్ముతారు. వెన్న శివుడికి పూయడం వల్ల అది దైవశక్తిని పొంది ఔషధ గుణాలను సంతరించుకుంటుందని భక్తులు విశ్వసిస్తారు. పురాణం ప్రకారం శివలింగం నుండి చెరుకు రసం ప్రవహించింది. చెరుకు రసం మధుమేహం రోగులకు మంచిది కానప్పటికీ ఇక్కడ దైవశక్తితో కూడిన చెరుకు రసం వారి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని విశ్వసిస్తారు. దేవాలయం వెల్లి నది ఒడ్డున ఉంది. ఈ నది జలం కూడా ఒక పవిత్రమైనదిగా భావించబడుతుంది. భక్తులు నదిలో స్నానం చేసి ఆ నీటిని దేవాలయానికి తీసుకువెళ్తారు. ఈ నీటిని సేవించడం వల్ల కూడా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని నమ్ముతారు. భక్తులు ఇక్కడ నిత్యం శివుడిని ఆరాధిస్తూ తమ మధుమేహం నయం కావాలని ప్రార్థిస్తారు. భక్తి, విశ్వాసం మరియు సానుకూల దృక్పథం వ్యాధి నయం కావడంలో కీలక పాత్ర పోషిస్తాయని చాలా మంది నమ్ముతారు. దేవాలయానికి వచ్చే భక్తులు మధుమేహం నయం కావడానికి ప్రత్యేక పూజలు చేస్తారు.
ఈ పూజలలో ప్రధానమైనది. శివుడికి వెన్న, పాలు, తేనె, పంచదార, పండ్లు జలాభిషేకం చేస్తారు. భక్తులు కొనుగోలు చేసిన వెన్నను ఆలయంలోకి పూజారులకు ఇస్తారు. వారు ఆ వెన్నను శివలింగానికి పూసి ఆశీర్వదించి భక్తులకు తిరిగి ఇస్తారు. తిరిగి పొందిన వెన్నను భక్తులు ప్రతిరోజు కొద్ది కొద్దిగా సేవించి తమ మధుమేహం నయం కావాలని ప్రార్థిస్తారు. వెల్లి నదిలో స్నానం చేయడం కూడా ఒక ముఖ్యమైన ఆచారం. ఎంత వెన్న సమర్పించాలి? సాధారణంగా భక్తులు తమ శక్తి కొలది వెన్నను సమర్పిస్తారు. అది కొన్ని గ్రాముల నుండి కిలోల వరకు ఉండవచ్చు. వెన్నను ఎంతగా సేవించాలి? ఈ వెన్నను సాధారణంగా మధుమేహం అదుపులోకి వచ్చే వరకు లేదా పూర్తిగా నయం అయ్యే వరకు సేవించాలని నమ్ముతారు. వెన్నె తినడం ఆరోగ్యానికి మంచిదేనా? సాధారణంగా వెన్నెలో కొవ్వు ఉంటుంది. అయితే ఇక్కడ సమర్పించే వెన్న దైవశక్తిని కలిగి ఉంటుందని, ఔషధ గుణాలతో కూడుకుంటుందని భక్తులు విశ్వసిస్తారు. అయితే వైద్యుల సలహా తీసుకోవడం ఎల్లప్పుడూ మంచిది. ఇది కేవలం విశ్వాసం మాత్రమేనా? ఈ దేవాలయం మధుమేహం నయం చేయడంలో ప్రసిద్ధి చెందింది అనడానికి విశ్వాసం మరియు మానసిక ప్రశాంతత ప్రధాన కారణాలు. సానుకూల దృక్పథం మరియు దైవంపై నమ్మకం వ్యాధిని ఎదుర్కోవడంలో సహాయపడతాయి. అయితే ఇది వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. ఆధ్యాత్మికంగా ఈ ఆలయం భక్తులకు ఆశ, విశ్వాసం మరియు మానసిక ప్రశాంతతను అందిస్తుంది. దైవంపై నమ్మకం వ్యాధిని ఎదుర్కోవడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అనేక మంది భక్తులు ఇక్కడ పూజలు చేసి వెన్నను సేవించిన తర్వాత తమ మధుమేహం అదుపులోకి వచ్చిందని లేదా నయం అవుతుందని అనుభవపూర్వకంగా చెబుతారు. వైజ్ఞానికంగా మధుమేహం ఒక క్లిష్టమైన వ్యాధి. దీనికి వైద్య చికిత్స, జీవనశైలి మార్పులు మరియు ఆహార నియమాలు అవసరం. దేవాలయంలో వెన్నను సేవించడం అనేది వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. అయితే ఆధ్యాత్మిక చికిత్స మానసిక ప్రశాంతతను, సానుకూల దృక్పథాన్ని పెంచుతుంది. ఇది వైద్య చికిత్సకు అనుబంధంగా సహాయపడుతుంది. శ్రీ స్వామి వెన్ని కరుంబేశ్వర్ దేవాలయం తిరుచి రైల్వే స్టేషన్ నుండి సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుచి నుండి బస్సులు మరియు ట్యాక్సీలు అందుబాటులో ఉన్నాయి. దేవాలయం చేరుకోవడానికి సులభంగా ఉంటుంది. శ్రీ స్వామి వెన్ని కరుంబేశ్వర్ దేవాలయం మధుమేహం వ్యాధితో బాధపడుతున్న భక్తులకు ఒక ఆశాజ్యోతి. ఇక్కడ వెన్న సమర్పించడం ద్వారా మధుమేహం నయం అవుతుందని ప్రగాఢ విశ్వాసం. ఇది కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, వేలాది మందికి ఆశ, విశ్వాసం మరియు మానసిక ప్రశాంతతను అందించే పవిత్ర స్థలం. వైద్య చికిత్సతో పాటు ఆధ్యాత్మిక చికిత్స కూడా వ్యాధి నయం కావడంలో కీలక పాత్ర పోషిస్తుందని నమ్ముతారు. ఈ దేవాలయం కేవలం మధుమేహ రోగులకే కాకుండా ఆధ్యాత్మికంగా ఉన్నతి కోరుకునే వారికి కూడా ఒక ముఖ్యమైన యాత్రా స్థలం.